అసెంబ్లీ సాక్షిగా ప్రమాణం చేసిన ఒక మహిళా ఎమ్మెల్యేపై హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అసభ్యకరంగా మాట్లాడినందుకు కౌశిక్ పై అనర్హత వేటు వేయాలని తెలంగాణ మహిళా సహకార అభివృద్ధి చైర్పర్సన్ బండు శోభారాణి రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ ఫిర్యాదు చేశారు. హైదరాబాద్లోని మినిస్టర్ క్వార్టర్స్లో శోభారాణి స్పీకర్ను కలిసి ఈ విజ్ఞప్తి చేశారు. చైర్పర్సన్ శోభారాణితో పాటు ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్పర్సన్ కాల్వ సుజాత, కాంగ్రెస్ అధికార ప్రతినిధి భవానీరెడ్డి, కార్పొరేటర్ పారిజాతం రెడ్డి, కాంగ్రెస్ నాయకురాలు వరలక్ష్మి పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. పాడి కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉండి తోటి ఎమ్మెల్యేలకు చీరలు గాజులు పంపిస్తున్నా అని చెప్పేసి మీడియా జరిగింది, మాట్లాడడం జరిగింది. కోటి యాభై లక్షలకు పైగా అంటే సగం జనాభా మహిళలుగా ఉన్నటువంటి మేము మహిళల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడినటువంటి దృష్ట్యా స్పీకర్ గారికి వారిని ఎమ్మెల్యే నుంచి డిస్క్వాలిఫై చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఎందుకనంటే రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ప్రజల యొక్క హక్కులను కాపాడుతాం, అందరినీ సమానంగా చూస్తామని చెప్పేసి రాజ్యాంగ పరంగా ప్రమాణం చేసినటువంటి ఎమ్మెల్యేలు సగం జనాభాలో సగ భాగంగా ఉన్నటువంటి మహిళల్ని కించపరిచే విధంగా, అంటే తక్కువగా చేతగాని వాళ్ళ వాళ్ళుగా ముద్రించే ప్రయత్నం ఇవాళ ఎమ్మెల్యే గారు చేసిరు కాబట్టి వాళ్ళని డిస్క్వాలిఫై చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేయడం జరిగింది. అంతేకాకుండా నిన్న కూడా ఒక అంశం మాట్లాడారు, మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో బతుకొచ్చిన వాళ్ళ గురించి మాట్లాడారు. అసలు టీఆర్ఎస్ పార్టీ నాకు అర్థం కావట్లేదు, పాడి కౌశిక్ రెడ్డితో మాట్లాడిస్తుందా లేకపోతే కేసీఆర్ గారికి తెలియకుండా మాట్లాడుతున్నారా ఒకసారి చెప్పాలి. పాడి కౌశిక్ రెడ్డి గారు మాట్లాడుతున్నటువంటి ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా ఉండి మాట్లాడుతున్నటువంటి ఆయన మహిళల్ని కించపరుస్తున్న విధానం కానీ, తెలంగాణ రాష్ట్రంలో ఇతర రాష్ట్రాల నుంచి బతుకు తెరువు కోసము ఇక్కడ నుంచి వలస వచ్చినటువంటి వాళ్ళని కానీ కించపరిచే విధంగా మాట్లాడుతున్నటువంటి పాడి కౌశిక్ రెడ్డి విధానం పట్ల గౌరవ కేసీఆర్ గారు స్పందించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒకవేళ కేసీఆర్ గాని హరీష్ రావు గారు కానీ ఈ ఈ విషయంలో స్పందించకపోతే వాళ్ళే మాట్లాడించినట్టుగా అనుకోవాల్సి వస్తుంది. ఒకవేళ టిఆర్ఎస్ పార్టీకి సంబంధం లేకుండా పాడి కౌశిక్ రెడ్డి గారే స్వచ్ఛంగా స్వచ్ఛందంగా మాట్లాడినట్టయితే మేము టిఆర్ఎస్ అధ్యక్షులు కేసీఆర్ గారికి డిమాండ్ చేస్తా ఉన్నాం, పాడి కౌశిక్ రెడ్డిని వెంటనే పార్టీ నుంచి బహిష్కరించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అట్లాగే అసెంబ్లీలో ఉండి ఒక గౌరవ స్థానం ఎమ్మెల్యే స్థానంలో ఉండి మాట్లాడుతున్నటువంటి పాడి కౌశిక్ రెడ్డికి మేము మొన్ననే చూపించాం, మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడితే చెప్పు దెబ్బలు తింటామని చెప్పాం. మేము మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం టీఆర్ఎస్ పార్టీ నాయకులకు. ఒకరేమో బస్సులలో ఎక్కి క్యాబరే డ్యాన్సులు చేయండి డ్యాన్సులు చేయండి అని చెప్పేసి మాట్లాడతారు, ఒకరేమో మహిళల్ని కించపరుస్తారు, ఒకరేమో మహిళలంటే చేతగాని వాళ్ళలాగా ముద్ర వేస్తారు. కాబట్టి వీళ్ళందరూ కూడా బుద్ధి రావాలంటే తెలంగాణ రాష్ట్రంలో మహిళల నుంచి వీళ్ళకు ఎదురు దెబ్బ తిరిగే తిరిగే అవకాశం ఉంటది. మహిళలు తిరగబడే రోజు ఆస్కారం అయింది, ఆసన్నమైంది అని చెప్పి తెలియజేసుకుంటూ గౌరవ స్పీకర్ గారికి, ఇలాంటి నాయకులు సమాజాన్ని గౌరవించలేని వాళ్ళు, సమాజంలో సగభాగంగా ఉన్నటువంటి మహిళల్ని కించపరిచే వాళ్ళు అసెంబ్లీలో ఉండే ఆస్కారం లేదు. కాబట్టి వీళ్ళని సస్పెండ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.